మేనేజ్మెంట్ కమిటీ ఉందని చెప్తున్నారు.
అదే చెప్తున్నా బ్రదర్, ముఖం బాగాలేకపోతే అద్దం బాలు కొట్టినట్టు వెనకటికి ఎవడు అట్లున్నది కత్తి. ఆయనకు చేత కాదు ప్రభుత్వాన్ని నడపడం. ఏ ప్రభుత్వాన్ని అయితే kcr గారు సమర్థవంతంగా నడిపారో, ఏ డిస్కంలను అయితే నడిపారో, ఏ డిస్కంలో ఉద్యోగులైతే అహర్నిశలు శ్రమించి ఆఖరికి శ్రీశైలంలో పంప్ హౌస్ మునిగిపోతే కూడా, కష్టమైతే కూడా, నష్టం జరిగితే కూడా, ప్రాణ నష్టం జరిగితే కూడా అహర్నిశలు శ్రమించింది ఇదే ఉద్యోగులు. వాళ్ళని ఇవాళ నిందిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఇన్సల్ట్ చేయడం అనేది ముఖ్యమంత్రికి తగదు. ఇకనైనా రేవంత్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి అనే విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే మంచిది. ఇంకా ప్రతిపక్షంలో లేడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లే గావు కేకలు పెడబొబ్బలు. అప్పుడు పోలీసు వాళ్ళని తిట్టిండు, ఉద్యోగులను తిట్టిండు, కొంతమంది తొత్తులు అన్నాడు, మళ్ళీ ఐఏఎస్ అధికారులను తిట్టిండు, బీహారీ గ్యాంగులు అన్నాడు, ఇంకా కూడా అదే దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నాడు. ఇది మంచిది కాదు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిలాగా మాట్లాడాలా? ప్రభుత్వాధినేత తన కింద పనిచేసే వాళ్ళు తానే నమ్మకపోతే, తన పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులను తానే నమ్మకపోతే, ప్రభుత్వ ఉద్యోగులను తాను గుర్తించకపోతే దారుణం. నిన్న నారాయణ ఖేడ్లో నేను చూస్తూ ఉంటే, నిన్న నారాయణ ఖేడ్లో టీచర్ల మీద లాఠీ చార్జ్ చేస్తారండి. నారాయణ ఖేడ్లో నిన్న ఏం చేసిండ్రు టీచర్లు? పోలింగ్ డ్యూటీ చేసిండ్రు. పోలింగ్ డ్యూటీ చేసినాక దానికి సరిపడా వేతనం ఏదో ఉంటుందో ఆ వేతనం ఇవ్వాలా, అది ఇవ్వలేదు. ఇవ్వకపోగా అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జ్. ఒకవైపు టీచర్ల మీద లాఠీ చార్జు, ఇంకోవైపు విద్యుత్ ఉద్యోగుల మీద నిందలు. ఇది కరెక్టా? ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పని ఇది? ప్రభుత్వం చేయాల్సిన పని? ప్రభుత్వం తన దగ్గర పనిచేసే ఉద్యోగులను సమర్థవంతంగా వారి దగ్గర పని తీసుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి. ఆ పని చేయకుండా ప్రతిపక్షాలను నిందిస్తే ఏమొస్తుంది ఆయనకి?
రేవంత్ రెడ్డి అన్నాడు, అంటే అప్పులు తీసుకొచ్చైనా సరే రుణమాఫీ చేస్తాము, FRBM లోపే తీసుకొస్తామని చెప్పేసి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం, విద్యావంతులు ఇది కూడా వినాలా దయచేసి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్వేతపత్రాల పేరిట కొన్ని రోజులు గారడీ చేసింది. ఏది ప్రభుత్వం వచ్చిన కొత్తలో శ్వేతపత్రాలు, ఖజానా అప్పుల పాలైంది, అది ఇది అని చెప్పి సొల్లు మాటలు చెప్పారు. నిన్నగాక మొన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి వాదన చిత్తుకాగితంతో సమానమని కొట్టవతలు పారేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొన్న విడుదల చేసిన నివేదిక దయచేసి మీరందరూ తెప్పించుకొని చూడండి. సరే, ఇప్పుడు పత్రికలు మీరు రాయరు మాకు తెలుసు, ఇప్పుడు పాపం మీ బాధలు మీకున్నాయి. కానీ వాస్తవం జరిగింది ఏంది? 3,89,000 కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. 7 లక్షల కోట్లు అని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం చిల్లర ప్రచారం, దివాలా కోరు ప్రచారం అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్నగాక మొన్న ఎండగట్టింది. దయచేసి తెప్పించుకొని చూడండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తోంది 3,89,000 కోట్లు మాత్రమే అప్పు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం 7 లక్షల కోట్ల అప్పు అనేది శుద్ధ తప్పు అనేది నెంబర్ 1 పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అప్పు చేయడమే తప్పు అన్నట్టు నిన్నటిదాకా సన్నాయి నొక్కులు నొక్కిన కాంగ్రెస్ సన్నాసులు, మరి మీరెందుకు అప్పు చేస్తున్నారండి? రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం అంతా ఎక్కడ పోతుంది మరి? మేము భారతదేశంలోనే మా ప్రభుత్వం దిగిపోయినాడు హైయెస్ట్ పర్ క్యాపిటా హయ్యెస్ట్ తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రం ఏది అంటే గల్లా ఎగిరేసి చెప్పుకునే పరిస్థితిలో telanganaను వీళ్ళకి అప్పచెప్పి దిగినాం. మా ప్రభుత్వం వచ్చినాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం 1,14,000. మేము దిగిపోయినాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం 3,08,000. ఈరోజు 3,57,000 కొత్త నివేదిక ప్రకారం. మరి ఇంత తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం, స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్లో 80%తో అత్యధికంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రం, రాష్ట్ర ఆదాయం అంతా ఎక్కడ పోతుంది? కాంట్రాక్టర్ల జేబుల్లోకి పోతుందా, లేక రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏమైనా చేస్తుందో చెప్పాలా? రైతులకు రైతు బంధు రాదు, జనవరి నెల పెన్షన్లు కూడా ఎగ్గొట్టారు పేదవాళ్ళయి. మరి డబ్బులను ఎక్కడ పోతున్నాయి? అప్పులు ఎందుకు తీసుకుంటున్నారు? మేము అప్పు తీసుకుని నడుపుతాను, అప్పు తీసుకొని ఆనాడు ప్రొడక్టివ్ సెక్టర్లో ఉత్పాదక రంగంలో పెట్టుబడి పెడితే మమ్మల్ని నిందించారు. మేము ఇరిగేషన్ ప్రాజెక్టులు పెడితే, అసెట్ క్రియేట్ చేస్తే, మేము డ్రింకింగ్ వాటర్ మీద పెడితే, విద్యుత్ రంగం మీద పెడితే మా మీదనేమో నిందలు మోపారు. ఇవాళ అదే వీళ్ళు అప్పు కట్టడానికి అప్పు తీసుకుంటున్నామని చెప్తున్నారు. అప్పులు కట్టడానికి, రుణమాఫీ చేయడానికి అప్పు తీసుకుంటున్నామని చెప్తా ఉన్నారు. అందుకే నేను అడిగేది, ఇట్లా దివాలా కోరు రాజకీయం చేసేవాళ్ళు చెప్పాలా ప్రజలకు, మరి మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎక్కడ పోతుంది? పెరిగిన తలసరి ఆదాయం అంతా ఎక్కడ పోయింది? kcr గారు బ్రహ్మాండంగా మీకోసం అప్పు చేసినా ఉత్పాదక రంగంలో పెట్టి తలసరి ఆదాయాన్ని పెంచి భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టిన రాష్ట్రం telangana. అట్లాంటి రాష్ట్రాన్ని ఈరోజు ఎందుకు మీరు నడపలేకపోతున్నారు? ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి సమాధానం. అన్నింటికి మించి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నిన్నటిదాకా 7 లక్షల కోట్ల అప్పు అని తప్పుడు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలా, క్షమాపణ చెప్పాలా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం 3,89,000 కోట్లు మాత్రమే. 7 లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి. Thank you.
రుణమాఫీ ఈజీ, పెద్ద కష్టం కాదు. ఫార్మర్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎస్ఎల్బిసిలో.
సరే, ఇక అవన్నీ చూద్దాం. నేను అనేది అదే, రుణమాఫీ ఆయన మొదలు డిసెంబర్ 9 అన్నాడు. ఊసరవెల్లి రంగులు మార్చినట్టు రేవంత్ రెడ్డి తారీఖులు మారుస్తున్నాడు. చూద్దాం ఏ సంవత్సరం చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు చూద్దాం.
హైదరాబాద్ విభజన విషయంలో మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు సెకండ్ క్యాపిటల్ కావాలని అడిగింది కూడా ktr.
మళ్ళీ చెప్తా ఉన్నా, అవగాహన లేకుండా మాట్లాడేది ఎవరో జూన్ 4 తర్వాత తెలుస్తుంది. బీజేపీ కుట్రలు డెఫినెట్గా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. వాళ్ళకి హైదరాబాద్ మీద వాళ్ళ ఆలోచన వేరే ఉంది. మీరు చూస్తారు ఏం జరగబోతుందో, మీరు చూస్తారు.
ఎలక్షన్ రిజల్ట్ తర్వాత brs కాంగ్రెస్ విలీనం అవుతుందంట brs.
ఎవడెవడేదో వాగుతాడు, దాన్ని నేను ఏం చెప్తా బ్రదర్.